హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు రెసిపీ వచ్చేసి టొమాటో ఎర్ర కారం అండి. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది టిఫిన్స్ లో కానీ అన్నిటికీ చాలా చాలా బాగుంటుంది. వెలిగించుకున్న కడాయి పెట్టుకోవాలి. ఇందులో వాటర్ అయితే మరిగించుకోవాలి. వాటర్ పోస్తున్నాను ఆల్రెడీ. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టుకుని ఈ మిరపకాయల్ని వాటర్తో సహా వేసుకోవాలి. టమాటాలు అయితే మనకు మొత్తం ఇదిగో ఈ లోపల ఉంటుంది కదా వైట్గా, ఈ లోపల ఉన్నటువంటి దాన్ని చాకుతోటి ఇలా తొలగించుకోవాలి. చూడండి, ఇలా ఇలా తొలగించేసుకొని ఇలా ఉన్నటువంటి దాన్ని వేసుకోవాలి. టమాటాలన్నీ కూడా అలానే కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాలు అయితే నేను 6 తీసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి, అంటే ఇది ఆప్షన్ అన్నమాట. ఓకే, చింతపండు వేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి వేసుకోవాలి. ఇవన్నీ కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, హాఫ్ స్పూన్ జీరా వేసుకోవాలి. ఇలా ఉడికించాక చూసి తెలిసిన చట్నీని కదా అనేసి స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది చాలా, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇవైతే బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారి పెట్టుకునే లోపు ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే కనుక బాగా సన్నగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా అంటే ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే టమాటాలు, ఈ టమాటా కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ఇవి కూడా. ఇప్పుడు నేనైతే ఇడ్లీ కూడా పెడుతున్నాను. చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే ఇడ్లీలోకి, టిఫిన్స్కి. ఇడ్లీ అయ్యేలోపు చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ మిరపకాయల నుండి టమాటాలన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నటువంటి టమాటాలు ఈ పైన పీల్ అయితే తొలగించుకోవాలి. ఇది మొత్తం తొలగించుకోవాలి. చాలా ఈజీగా ఉడికిపోతుంది. వాటర్ నుండి టమాటాలు వేరు చేసాము, అలాగే ఎండుమిర్చి ఇవి కూడా వేరు చేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇలా ఉడికించి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు ఇవి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పప్పు పెట్టుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ తాలింపు కోసం ఒక పాత్ర పెట్టుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీరా, కొంచెం ఇంగు వేసుకోవాలి. 2-3 ఎండుమిర్చి తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టొమాటో వేసుకోవాలి. ఈ టమాటా వేసుకున్నాక కూడా మూత పెట్టుకొని బాగా మెత్తగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు రెండు మెత్తగా ఉడికాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ టమాటా పచ్చడి వేసుకోవాలి. అలాగే అవి ఉడికించుకునేటప్పుడు వాటర్ వచ్చాయి కదా, వాటర్ పడబోయకుండా ఉంచేసుకొని ఈ పచ్చడిలో పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని 5 మినిట్స్ కొంచెం ఆన్లో కానీ మిడిల్ ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఈ టొమాటో కారం అనేది టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా మరుగుతుంది. మరి పలచగా అయితే రానివ్వద్దు. చూడండి, ఈ మాత్రం ఉండాలి. అటు గ్రేవీ లెక్కలో వస్తే చాలు. మనకి కారం అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. అలాగే ఈ సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర ఇది కూడా వేసుకోవాలి. చూడండి, చాలా చాలా బాగుంది కదా, మంచి కలర్. టిఫిన్స్ లో తింటే ఇంకా చాలా బాగుంటుంది. నాకు పక్కన ఇడ్లీలు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయింది. అలాగే ఇడ్లీలు చూడండి, ఇడ్లీలు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ కారము టిఫిన్స్ లోకి చాలా చాలా బాగుంటుంది. దేంట్లోకైనా కూడా ఇలా తయారు చేసి చూడండి, అందరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సరే, మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు వీడియో చేశాను. ఇలా ఇడ్లీలు పెట్టుకొని ఎర్రకారం వేసుకొని తింటే కనుక టేస్ట్ అదిరిపోతుంది. రెండో చట్నీ కూడా అవసరం లేదండి, అచ్చంగా దీంతో తినేస్తారు అంతా కూడా. అలా బాగుంటుంది, అలా ఉంటుంది దీని టేస్ట్. ఇలా ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అయితే ఉప్మా ఇలా మధ్యలో వేసేసి ఇలా ఈ టమోటా కారం వేసి తినండి. అందరూ ట్రై చేయండి. టమాటో ఎర్ర కారం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you. కానీ అన్నిటికీ చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.